కొంతమంది ఆడవాళ్ళు శారద తాళి తీస్తూ ఉండగా అప్పుడే భూమి వచ్చి తాళిని అడ్డు పట్టుకుంటుంది. వెంటనే వాళ్ళని పక్కకు తోసేసి శారద మెడలో తాళి ఉండేలా చేస్తుంది. అక్కడ ఉన్న కుంకుమ తీసుకొని శారద నుదుటిపై బొట్టు పెడుతుంది. ఇక శారద ఏడుస్తూ భూమిని హగ్ చేసుకుంటే భూమి కూడా శారదని గట్టిగా హగ్ చేసుకుని బాధపడుతూ ఉంటుంది. భూమి అని అపూర్వ అరుస్తూ ఉంటే నువ్వు మనిషివా మృగానివా అని భూమి తిడుతూ ఉంటుంది. భూమి ఏం చేస్తున్నావు అని శరత్చంద్ర అంటూ ఉంటే మీరేం చేస్తున్నారు నాన్న? ఒక పుణ్యస్త్రీ తాలిపొట్టు తీసేస్తూ ఉంటే తెంచుతూ ఉంటే వినోదం చూసినట్లు చూస్తున్నారా అని భూమి శరత్చంద్రని నిలదీస్తూ ఉంటుంది. భూమి నువ్వు చిన్నపిల్లవి, నీకేం తెలీదు, మధ్యలో అడ్డు రాకు, ఏంటి ఇంకా చూస్తున్నారు, వచ్చి తాళి తెంచేయండి అని అపూర్వ అంటూ ఉంటుంది. అడుగు ముందుకు వేస్తే నేనేం చేస్తానో నాకే తెలీదు అని భూమి సీరియస్గా వేలు చూపిస్తూ వాళ్ళకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఏంటి వాళ్ళని అడ్డుకుంటున్నావు, నేనే ఆ పని చేస్తే నువ్వు నన్ను కూడా అడ్డుకుంటావా? ఈ శారద అదృష్టం బాగున్నట్టు ఉంది, ముత్తైదువులతోనే తన తాళి తెంచుకోవాలనుకుంటున్నట్లుంది, నేనే తెంచేస్తాను అని అపూర్వ అంటూ ఉంటుంది. అపూర్వ శారద దగ్గరికి వచ్చి తాళిని లాగేస్తూ ఉంటే శారద ఏడుస్తూ భూమిని హగ్ చేసుకుంటుంది. వెంటనే భూమి శారదని చెయ్యి పట్టి పక్కకి జరిపి అపూర్వ చెంపపై లాగిపెట్టి కొడుతుంది. అలా భూమి అపూర్వ చెంప పగలగొట్టడంతో అపూర్వ శరశ్చంద్రపై పడిపోతుంది. అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటే భూమి ఏం చేస్తున్నావు అని శరశ్చంద్ర అరుస్తూ ఉంటే నాన్న అని భూమి అంతకు రెట్టింపు సౌండ్తో అరుస్తూ ఉంటుంది. బిందు, చెర్రి, బామ్మ అందరూ కూడా చాలా సంతోషంగా చూస్తూ ఉంటారు. భూమి నీ తల్లినే కొడతావా అని శరశ్చంద్ర అంటే ఎవరు నాన్న తల్లి, తల్లి అన్న పదానికి అర్థం తెలుసా దీనికసలు అని భూమి అంటూ ఉంటుంది. తల్లి అనిపించుకోవాలంటే ముందు ఆడదై ఉండాలి. నిజమైన ఆడదానికి ఉండే లక్షణం ఏంటో తెలుసా? సహనం, ఓర్పు. అందుకే భూమి కూడా ఆడదై మనలందరినీ కూడా భరిస్తూ ఉంటుంది. వాటిలో ఒక్క లక్షణమైనా ఉందా ఈవిడకి? ఉంటే భర్త బతికి ఉండగానే సాటి ఆడదాని తాళి తెంచాలని చూస్తుందా అని భూమి అపూర్వకి తిమ్మ తిరిగేలాగా నిలదీస్తూ ఉంటుంది. భూమి నిజానికి నువ్వే తప్పు చేస్తున్నావు, అపూర్వ వదిన నాకు న్యాయం చేస్తుంది, ఈ శారద వల్ల నేను చాలా నష్టపోయాను, నాకు అన్యాయం జరిగింది, నువ్వు అపూర్వ వదినని ఇలా మాట్లాడకూడదు అని మీరా అంటూ ఉంటుంది. ఏంటత్తయ్య నీకు అన్యాయం జరిగిందా? అసలు కృష్ణప్రసాద్ మామయ్య చేతుల మీదుగా ముందు తాళి పడింది ఎవరి మెడలో? శారదత్తయ్య మెడలోనే కదా. అయినా అన్యాయం ఎవరికి జరిగింది? భూమాతల కష్టాలన్నీ భరిస్తూ మోస్తుందే శారదత్తయ్య. అసలు ఈ రెండో పెళ్లి చెల్లదు, నా భర్త నాకే సొంతం అని కోర్టు మెట్లు ఎక్కి ఉంటే న్యాయం ఎవరికి జరిగి ఉండేది? అత్తయ్యకే, శారదత్తయ్యకే న్యాయం జరిగి ఉండేది. మా ఆయనని అన్యాయంగా నిర్బంధించారని శారదత్తయ్య కోర్టు మెట్లు ఎక్కి ఉంటే మీరు జీవితాంతం కోర్టు చుట్టూ తిరుగుతూ మీరు పరువు పోగొట్టుకుని ఉండేవారు. కానీ శారదత్తయ్య అలా చేయలేదు. లోకమంతా మొగుడు వదిలేసింది అని అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతూ ఆ బాధనంతా తానే దిగమింగుకొని ఏడుస్తూ ఉండేది. అలాంటి దానికి అన్యాయం జరిగింది కానీ నీకు అన్యాయం జరిగిందా అని భూమి నిలదీస్తూ ఉంటుంది గట్టిగా.
ఇక వెంటనే శరత్చంద్ర దగ్గరికి వచ్చి, నాన్న వద్దు నాన్న, శారదత్తయ్యని విధవని చేయొద్దు, ఆ పని చేసి మరింత పాపం మూటగట్టుకోవద్దు నాన్న, ఏ జన్మలో ఏ పాపం చేశారో మా అమ్మ మీకు దూరమైపోయింది, మా అమ్మే కనుక ప్రాణాలతో ఉండి ఉంటే ఈ రోజు ఇలాంటి ఘోరం జరగనిచ్చేదే కాదు నాన్న అని భూమి అంటూ ఉంటుంది. నేనేం పాపం చేశాను, కన్న తల్లి ప్రేమని నోచుకోకుండా ఎక్కడెక్కడో తిరిగేసి వచ్చాను, ఆ తల్లి స్పర్శ కూడా నాకు తెలీదు అని భూమి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే కేపీ కారు వచ్చి ఆగడంతో భూమి చెర్రి ఇద్దరు పరిగెత్తుకుంటూ కేపీ దగ్గరికి వెళ్తారు. మామయ్య మామయ్య అని భూమి పిలుస్తూ ఉంటే ఏమైందమ్మా అని కేపీ అడుగుతూ ఉంటాడు. అప్పుడు భూమి జరిగిన విషయం మొత్తం కూడా చెప్తూ ఉంటుంది. దాంతో కేపీ చాలా కోపంగా శారద దగ్గరికి వస్తాడు. ఇక శారద కేపీని హగ్ చేసుకోబోతూ ఉంటే వెంటనే మీరా పక్కకు లాగుతుంది. అయితే కేపీ మీరా చేతిని విదిలించేసుకుని అక్కడ ఉన్న ఒక చిన్న చెంబుని కాలుతో విసిరి కొడతాడు. కృష్ణప్రసాద్ అని శరత్చంద్ర అపూర్వ అరుస్తూ ఉంటే ఏయ్ ఆపండి ఆపండి అంటూ కేపీ వేలు చూపిస్తూ శరత్చంద్ర అపూర్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. ఇక శారద చెయ్యి పట్టుకొని అసలు తినని ఇంతవరకు ఇబ్బంది పెట్టింది చాలు, అసలు మీరెందుకు ఇలా ప్రవర్తిస్తున్నారు? శారదని పిల్లల్ని వదిలేయమని చెప్పారు, వదిలేశాను. అలాగే విడాకులు ఇస్తేనే భూమి గగన్ల పెళ్లి జరిపిస్తామని చెప్పారు, అది కూడా చేశాను. కానీ ఇంకా ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎందుకు ఇలా రాక్షసత్వంగా ప్రవర్తిస్తున్నారు? నన్ను మానసికంగా చంపేశారు. ఇంకా ఎన్ని రోజులు మీ రాక్షసత్వం నేను భరించాలి అని కేపీ నిలదీస్తూ ఉంటాడు. ఇక భూమి చాలా ఏడుస్తూ నాన్న వద్దు నాన్న, ఇప్పటికైనా అన్నీ ఆపేయండి నాన్న, మీకు దండం పెడతాను అని కాళ్ళు పట్టుకొని ఏడుస్తూ బ్రతిమలాడుతూ ఉంటుంది. కేపీని నీకు మాత్రమే సొంతమయ్యేలా చేస్తాను అని శరత్చంద్ర మీరాకి ఇచ్చిన మాటని గుర్తు చేసుకుంటూ అపూర్వ వైపు చూస్తూ ఇద్దరూ సైలుగా చేసుకుంటూ ఉంటారు. కేపీ అపు అప్పుడు శారద భుజంపై చెయ్యి వేయడంతో శారద కేపీ గుండెలపై పడుకొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు శరత్చంద్ర చేస్తాను, ముందు ఆ శారదని కేపీకి దూరం జరగమని చెప్పు. జీవితంలో ఒకరి ముఖం ఒకరు ఎప్పటికీ కూడా చూసుకోకూరు చూసుకోరు అని చెప్పించు, వాళ్ళతో చెప్పించు అని, అప్పుడు నేను ఈ కార్యక్రమాన్ని ఆపుతాను, లేదంటే ఈ ఇంట్లో నేను కేపీనో ఎవరో ఒక్కరు మాత్రమే మిగులుతారు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. భూమి ఏడుస్తూ శారదని పక్కకు లాగుతుంది. చెప్పండి అత్తయ్య, ఇంకెప్పుడు కూడా మామయ్య ముఖం మీరు చూడనని చెప్పండి అత్తయ్య అని భూమి ఏడుస్తూనే చెప్తూ ఉంటుంది. అప్పుడు శారద కూడా ఏడుస్తూ చూడను, ఆయనే మా ఇంటికి వచ్చినా కూడా ముఖం మీద తలుపు వేసేస్తాను మామయ్య, ఇప్పుడు మీరు చెప్పండి, అత్తయ్య పరిస్థితి మీరు చూసైనా మాట్లాడండి మామయ్య, లేకుంటే ఈ రాక్షసి అత్తయ్యని చంపేస్తుంది మామయ్య, మాట్లాడండి చెప్పండి మామయ్య అని భూమి అంటూ ఉంటుంది. ఇంకెప్పుడు శారదని కలుసుకోను, మాట్లాడను, తన ఇంటికి కూడా వెళ్ళను, ముఖం చూడను అని కేపీ కూడా చెప్తూ ఉంటాడు. ఇక కేపీ లోపలికి వెళ్తూ ఉంటే వావ్ అంటూ అపూర్వ చప్పట్లు కొట్టడంతో వెళ్తున్న కేపీ ఆగిపోతాడు. బావా, వీళ్ళ మాటలు నీటి మీద బుడగల్లాంటివి బావా, ఎన్నిసార్లు వీళ్ళు ఇలా మాట్లాడలేదు, మళ్ళీ మళ్ళీ కలుసుకోలేదు.
ఈ భూమి చెప్పమంది కాబట్టి వీళ్ళు చెప్పేశారు, కానీ వీళ్ళు కలుసుకుంటూనే ఉంటారు బావా, ఎవరూ నమ్మరు బావా అని అపూర్వ అంటూ ఉంటుంది. అవును అపూర్వ, నువ్వు చెప్పింది నిజమే. చూడు కేపి, ఈసారికి భూమి మాట మీద నేను నిన్ను వదిలేస్తున్నాను. ఈసారి మాట తప్పారే అనుకో, నేను నిన్నేమి చెయ్యను, ఎందుకంటే నా చెల్లెలు మీరా బాధపడుతుంది కాబట్టి. ఈ శారదను మాత్రం చంపేస్తాను మాట తప్పితే అని శరత్చంద్ర వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. వెళ్ళండి మామయ్య, మీరు ఇంకొక క్షణం కూడా అత్తయ్య ముందు నిలబడొద్దు, వెళ్ళండి అని భూమి చెప్పడంతో కేపీ అక్కడ నుండి వెళ్ళిపోతాడు. అపూర్వ వాళ్ళందరూ లోపలికి వెళ్ళిన తర్వాత పూరి భూమి దగ్గరికి వచ్చి భూమి అంటూ భూమిని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. భూమి ఇక పూరిని పట్టుకొని త తను కూడా ఏడుస్తూ ఉంటుంది. చెర్రీ, బిందు, బామ్మ మాత్రం చాలా బాధపడుతూ చూస్తూ ఉంటారు. తర్వాత పూరి, శారద ఇద్దరు కూడా ఇంటికి వస్తారు. శారద ఏడుస్తూ ఉంటే అమ్మ అమ్మ అని పూరి పిలుస్తూ ఉన్నా కూడా శారద వినిపించుకోకుండా ఏడుస్తూనే ఉంటుంది. స్నానానికి వెళ్తూ ఉంటుంది. స్నానం చేసి వచ్చి మళ్ళీ పట్టు చీర కట్టుకొని కుంకుమ పువ్వులు పెట్టుకొని గాజులు వేసుకొని అద్దంలో తనను తాను చూసుకుంటూ అక్కడ జరిగిన సంఘటన గుర్తు చేసుకుంటూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. తర్వాత భూమి కారులో వెళ్తూ ఉంటే అప్పుడే శివని కొంతమంది రౌడీలు మళ్ళీ వెంట పడుతూ ఉంటారు. దాంతో శివ పరుగులు పెడుతూ భూమి కారుకి ద అడ్డంగా పడిపోతాడు. ఎవరో అయ్యో ఎవరో కారు కింద పడిపోయింది అని భూమి వచ్చి చూడగా అక్కడ శివ ఉంటాడు. శివ శివ నీకేమీ కాలేదు కదా, నువ్వేంటి ఇక్కడున్నావు అని శివతో మాట్లాడుతూ ఉంటుంది. అక్క అక్క నేను నీకు ఈ బొమ్మ ఇద్దామనే వచ్చానక్క, ఇదిగో అక్క ఈ బొమ్మ, అమ్మ చివరి కోరికగా ఈ బొమ్మని నీకు ఇవ్వమని చెప్పిందక్క అని శివ చెప్తూ ఉంటే ఇక భూమి ఆ బొమ్మ చూసుకొని అమ్మ నాన్నల్ని గుర్తు చేసుకొని చాలా బాధపడుతూ ఉంటుంది.